Hi friends, మీ రాయలసీమ కుర్రోడు. మన సబ్స్క్రైబర్ ఒక అతను ఇలా అడుగుతున్నాడు, అన్న నా పొలంలో అక్కడక్కడ బొప్పాయిలో వచ్చేసి ఆకు పచ్చగా లేత ఆకు వెళ్ళిపోతుంది అంటున్నాడు. దాని గురించి మనం వీడియో చేస్తున్నాం ఈరోజు. మనం బొప్పాయిలో ఉన్నాము. బొప్పాయిలో వచ్చేసి మనం పసుపు కలర్ వెళ్ళిపోతుంది. ఇలా ఇప్పుడు కనిపిస్తున్న విధంగా పసుపు కలర్ వెళ్ళిపోతుంది, కొంచెం లేత ఆకుగా వచ్చేస్తుంది అన్నాడు. ఇదేం లేదు ఫ్రెండ్స్, చూడండి అంతా పసుపు పచ్చగా వెళ్ళిపోతుంది ఆకంతా, లేత ఆకులాగా వెళ్ళిపోతుంది ఆకంతా, అంటే ఇగురులాగా లేత ఇగురులాగా ఉంచండి. కూర్చొని ఎలా ఉంది అది, ఇగురు కూడా పచ్చగా వెళ్ళిపోతుంది, నా వరకు వచ్చేస్తుంది. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మైక్రోన్యూట్రన్ లోపము. బొప్పాయిలో వస్తుంటుంది మైక్రోన్యూట్రన్ లోపం అనేది. దానికి మనం నివారణకు గాను ఫార్ములా 6 కానీ ఫార్ములా 4 కానీ స్ప్రే చేసుకోవచ్చు. చూడండి అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తాను. దీనికి స్టార్టింగ్ ఎల్లో కలర్లో ఉంచండి, స్టార్టింగ్లో ఉంది. ఇక్కడ మనం ఎక్కడ అక్కడొక్కడ చెట్టు అక్కడ చెట్టు గుర్తొచ్చినప్పుడే మనము దీనికి మనం స్ప్రే చేసుకోవాలి. అడ్వాన్స్గా స్ప్రే చేసుకోవాలి ముందుగా, మనకి మంచిది వచ్చిందనక ముందే. ఇది వచ్చేసి మనం రాకముందే స్ప్రే చేసుకుంటే అడ్వాన్స్గా మనకు 20 డేస్కి ఒకసారి ఒక 2 టైమ్కి 3 టైమ్కి మనం స్ప్రే చేసుకుంటే మనకు అడ్వాన్స్గా మేలు మనకు. కానీ వచ్చినాక స్ప్రే చేసుకునే ప్రాబ్లం లేదు. ఫార్ములా 6 కానీ ఫార్ములా 4 కానీ స్ప్రే చేసినట్లయితే వితిన్ 3-4 డేస్లో మళ్ళీ కలర్ మారిపోతాయి. మళ్ళీ ఎల్లో కలర్లోకి వచ్చేస్తాయి, గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయి, ఎల్లో వేసి గ్రీన్లోకి వచ్చేస్తాయి. మనకేంటి ప్రాబ్లం లేదు. కానీ మనం ముందుగా స్ప్రే చేసుకుంటే మనకు మంచిది. ఎందుకంటే బొప్పాయిలో మైక్రోన్యూట్రియంట్ లోపం కనిపిస్తుంటుంది. బోరాను, జింకు, మ్యాగ్నీషియం, ఐరన్, ఇనుము ఇలాంటివి అన్నీ కలిపి దాన్ని ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ అంటారు. దాన్ని మనం చేసుకున్నట్లయితే మనకు వితిన్ 2-3 డేస్లోనే మనకు రిజల్ట్ ఉంటుంది. దాని గురించి వేరే అవ్వాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడే అవసరం లేదు. ఒక బిందుకు వచ్చేసి ఒక లీటర్కి వచ్చేసి 3 ml 3 grams powder వస్తుంది. 3 గ్రామ్స్ వేసుకొని స్ప్రే చేసుకోవాలి తడిచేలాగా బాగా, తప్పకుండా అవుతుంది. Thank you friends. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానిపై వీడియో చేస్తాం తప్పకుండా. మాకు తెలిపిన అగ్రికల్చర్స్ కలిసి మాట్లాడి మేము దాని గురించి వీడియో చేస్తాం, తప్పకుండా చేస్తాం. Thank you friends, thank you very much.